గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది పొదిలి మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గం కందుల నారాయణ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ అన్న రాంబాబు గారు ఏమో ఆపోజిట్లో పోటీ చేశారు. అలాగే అక్కడ టీడీపీ గెలిచింది. అది ప్రకాశం డిస్టిక్, పక్క వైఎస్ఆర్ బెల్ట్. ప్రకాశం డిస్టిక్లో ఒంగోలు కానీ అండ్ సంతనూతలపాడు కానీ, అలాగే ఎర్రగొండపాలెం కానీ, మార్కాపురం కానీ, గిద్దలూరు 1000 ఓట్ల మేరతో నెగ్గింది టీడీపీ. ఈ వైఎస్ఆర్ అభిమానులు అలాగే వైఎస్ఆర్కి విపరీతమైన బలం ఉన్న నియోజకవర్గం, ఓటు బ్యాంక్ ఉన్న నియోజకవర్గాలకి అలా నియోజకవర్గాలు కూడా ఈ ట్రిప్ నగ్గినాయి. అలాగే పొదిల్లో అలా 2 వీక్స్ బ్యాక్ వెళ్ళాలి, అప్పుడు క్యాన్సిల్ అయింది వాతావరణం బాగోపోవటం వలన, ఇంకోటి ఇంకోటి వలన. ఒరిజినల్గా సాక్షి కార్యాలయాలు రాజానగరంలో కానీ ఏలూరులో కానీ దగ్ధం చేయరు. అది టీడీపీయా లేదా బయట వ్యక్తులు అన్నది చూసి పోలీసులు అరెస్ట్ చేయాలి. ఇదే సిచ్యువేషను చంద్రబాబు నాయుడు గారికి పుంగనూరు అడంగల్లో జరిగింది. జరిగితే అప్పుడు రాళ్ళతో కొట్టారు. అప్పుడు టీడీపీ నాయకుల మీద కేసులు పెట్టారు. దాని ఎఫెక్ట్ 2024లో ఓటమి పాలయ్యారు. నెక్స్ట్ టీడీపీ ఆఫీస్ మీద రాళ్ళు దాడి చేసి దాని అక్కడ ఉన్న ఫర్నిచర్ బాగా దెబ్బతింటే అప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి మీద, అలాగే జోగి రమేష్ గారి మీద, ఆళ్ళ అప్పిరెడ్డి గారి మీద, ఇలాంటి వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. అది పబ్లిక్గా దొరికారు. తర్వాత కేసులు పెట్టి జైల్లో అది పెట్టారు. ఇప్పుడు బెయిల్ మీద వాళ్ళు తిరుగుతున్నారు. ఇప్పుడు కూడా టీడీపీ when Srinivas గారు, జర్నలిస్ట్ శ్రీనివాసరావు గారు, కృష్ణరాజు గారు అమరావతిలో రైతుల మీద అన్నారు. ఓకే, దాని గురించి సాక్షి కార్యాలయంలో బద్దలు కొట్టేయడం, ఫర్నిచర్ పాడు చేయడం అన్నది కరెక్ట్ కాదు. ఇంకోటి, ఈవేళ పొదలు వెళ్ళారు. పొదలు వెళ్తున్నారని 2 వారాల కిందట సమాచారం ఉంది. ప్రభుత్వానికి తెలుసు, అక్కడ ఉన్న ఎస్పీకి తెలుసు, అక్కడ ఉన్న పోలీస్ శాఖకు తెలుసు, అక్కడ ఉన్న డిఎస్పీకి తెలుసు, అందరికీ తెలుసు. కానీ ప్రొటెక్షన్ ఇవ్వలేదు. ముందుగుండా గో బ్యాక్ జగన్ అని అక్కడ బెలూన్స్, బ్లాక్ బోర్డ్స్తో అక్కడ కొంతమంది వ్యక్తులు ప్లే కార్డ్స్ ప్రదర్శించారు. దీని గురించి చెప్పాలంటే మెయిన్లీ ఇది కావాలని చేసింది. అంటే ఆయన వెళ్తున్నారన్న విషయం పోలీస్ శాఖ తెలీదా, ప్రభుత్వానికి తెలియదా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారని? ఇలాంటివే చేసే 2024 జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలయ్యారు. ఇప్పుడు మీరు అదే వేలోనే వెళ్తున్నారు, ఏం డౌట్ ఏం లేదు, సేమ్ అదే వే.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు సింపుల్గా వెళ్ళాలి, వెళ్ళకుండా ఆపుతూ ఉంటే అది 100% అది పార్టీకి గట్టి దెబ్బ. ఎందుకంటే 100% 2029 ఎలక్షన్ ఉంది, అప్పుడు జనాలు ఎవరికి వేయాలని డిసైడ్ అవుతారు. ఎప్పుడు ప్రతిపక్ష నాయకుడిని సింపుల్గా వదిలేయడం రైటు, అంతేగాని ఇలాగ ప్లే కార్డులు చూపించి దీనివలన ప్రభుత్వానికి డ్యామేజ్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఎంత ఇబ్బంది పెట్టారు, వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఇబ్బంది పెట్టారు, అలాగే నందిగామ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఇబ్బంది పెట్టారు. ఇవన్నీ చూసే జనాలు అలాగే 11 సీట్లు ఇచ్చారు, అంతేగాని ఇంకో రకంగా కాదు. ఇప్పుడు అక్కడ ఉన్న పొగాకు రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకంటే గుంటూరులో ఎక్కువగా, ప్రకాశంలో ఎక్కువగా సువాలి చెట్లు అండ్ పొగాకు ఎక్కువ పండిస్తారు. అలాంటిది ఎక్కువగా ఉత్పత్తి ఎక్కువైపోయింది, కంపెనీలు చాలా తక్కువ కొంటున్నాయి. అందుకని దీని గురించి రైతులకి సంఘీభావం తెలపడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆ వెళ్ళిన దాంట్లో అక్కడ ప్లే కార్డ్స్ ప్రదర్శించడం వలన వేలల్లో జనం ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే వేలల్లో జనం ఉంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినా వేలల్లో జనం ఉంటారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా వేలల్లో జనం ఉంటారు. అలాంటి టైంలో ప్లే కార్డులు ప్రదర్శించడం కరెక్టా? ఎందుకంటే అన్నారు కొమ్మినేని శ్రీనివాసరావు గారు అన్నారు, వాళ్ళని అరెస్ట్ చేయరు, కృష్ణరాజు గారు దొరకలేదంట. వాళ్ళు దొరికిన తర్వాత అప్పుడు డిసైడ్ చేస్తారు ఏం చేయాలని. కృష్ణరాజు గారు దొరికిన తర్వాత ఇప్పుడు రిమాండ్ పంపించారు శ్రీనివాస్ గారిని. అలాగే ఇప్పుడు మాత్రం ప్యూర్లీ గవర్నమెంట్ తప్పే. ఎందుకంటే ఆయన వెళ్ళినప్పుడు ప్రొడక్షన్ ఇచ్చి బాధ్యత గవర్నమెంట్కి ఉంది, అది ఇవ్వకపోవడం వల్లనే అప్పుడు ఇంత ఇష్యూ అయింది. అదే అడంగల్లో కూడా, పుంగనూరు అడంగల్లో కూడా సేమ్ ఇష్యూ 2023లో అయింది కాబట్టి అది కూడా సేమ్ ఇష్యూ అలాగే జరిగింది. దాని ఎఫెక్ట్ 2024లో చూశారు. ఇప్పుడు ఇదే సిచ్యువేషన్ ఇలా కంటిన్యూగా ఏలూరులో సాక్షి కార్యాలయాన్ని అంటించడం, తిరుపతిలో సాక్షి కార్యాలయం బోర్డులు తీసేయడం, నెక్స్ట్ రాజానగరంలో తీసేయడం, ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం అవుతాయి తప్ప ప్లస్ పాయింట్ అవుతే అవ్వవు.